ఆపను. నేను ఎందుకు ఆపలేదంటే, సో మీరు మీ ప్రభు కరెక్ట్ అయితే ఈ రోజు నుంచి మీ ప్రభు కరెక్ట్ అయితే మీరు ఎక్కడా ప్రచారం చేయకుండా మీ వరకే, మీరు ఓన్లీ మీ క్రైస్తవులు వరకున ప్రచారం చేయండి. వేరే ఏ హిందువు దగ్గరికి వెళ్ళి ప్రచారం చేయొద్దు. మీ ప్రభు కరెక్ట్ అయితే, అదే మీ ప్రభు రాంగ్ అయితే ప్రతి హిందువు దగ్గరికి వెళ్ళి వెళ్ళి మా ప్రభువుని నమ్ముకోండి అని చెప్పండి. మా మా దేవుళ్ళు మాకు గొప్ప కాబట్టి మేము ఏ క్రైస్తవ దగ్గరికి వెళ్ళి, ఏ ముస్లిం దగ్గరికి వెళ్ళి మా దేవుళ్ళు నమ్ముకోండి అని మేము చెప్పం, మేము చెప్పం.
మేము చెప్ప
ఎందుకంటే మా దేవుళ్ళు మాకు స్ట్రాంగ్. ఫోర్ వన్. మీరు మధ్యలో వచ్చారు, మీరు మధ్యలో వచ్చారు. ఏంటండి ఒకటి చెప్పనా, ఎక్కడంటే ఇస్కాన్ వాళ్ళు, నేను ఇస్కాన్ నేను ఇస్కాన్ ఇస్కాన్ వాళ్ళు మీరు మీరు ఎక్కడ పుట్టారు? బ్రిటిష్ లోనే గోల్డెన్ హరే కృష్ణ మూమెంట్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ వాళ్ళు హరే కృష్ణ మూమెంట్ చేస్తున్నారు. మీరెక్కడ? మీ మన భారతదేశం మంచిది కాబట్టి ఇక్కడ మీరు చాలా మంది అవుతున్నారు. అదే మా హిందువుల్లో కూడా అందరూ నాలా ఆలోచిస్తే నాలా ఆలోచిస్తే మీరు ఈ మతం ఎప్పుడో అరికట్టు. మీరు చేప కింద నీరులా వచ్చేసారు. ఎందుకు తెలుసా? మా మంచితనం, మమ్మల్ని చేప, మా మంచితనం చేతకానంతనం కదా.
మా చేత మా చేతకాంతనం.
మా మంచితనాన్ని మీరు చేతకాంతనం కింద తీసుకుని, మీరు చేతకాంతనం కింద తీసుకుని మమ్మల్ని మీరు మమ్మల్ని మీరు ఇలాగే ఇలాగే మప్ప పెట్టి మేమేంటంటే మాకు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చేసింది.
కాదు కాదు, ఉండి ఉండి ఉండే ఉండే కదా
అమ్మ నువ్వు ట్రైన్లో జర్నీ చేయాలి, మత ప్రచారం ఏంటి?
ముప్పై ఎనిమిది
ఆ?
మాకు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చింది. మేము కూడా ఈ రోజు ఈ రోజు ఎక్కడికి వెళ్ళాం తెలుసా?
ఉమ్?
పారాయణం చేసి వస్తాం వేరే వాళ్ళు ఇరవై ఎనిమిది మంది మా సొంత డబ్బులతో. మేము ఆల్రెడీ దీంట్లో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళంలో ఉన్నాం కాబట్టి మాకు దేవుడు దేవుడి మీద కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి మేము కన్వర్ట్ అవుతాం. ఎవరో వేరే వాళ్ళు కష్టాల్లో ఉంటారు, మీరు ఏదో చెప్తారు, ఇన్ని రోజులు దేవుడు చూస్తాడు. మీరు చెప్పినందుకు ఒక రోజు ప్రార్థన చేస్తే ఇన్ని రోజులు చాలా కష్టపడితే ఒక రోజులో కష్టం తీరిపోతే ఆ ప్రభు వాళ్ళు తీరిపోయిందంటారు.
ఉమ్.
అది అబద్ధం, అది అబద్ధం, అన్ని అబద్ధాలు.
అంటారు. అబద్ధం,
మీ బైబిల్ అబద్ధం, మా భగవద్గీత నిజం.
నిజం.
కావాలంటే నిజం నిరూపించమంటారా? మీరు ఎక్కడికి రమ్మంటే మేము అందరూ ఇక్కడికి వస్తాం.
చూపించమంట.
మీ బైబిల్ అబద్ధం, మా భగవద్గీత నిజం.
ఆ, నువ్వు ట్రైన్లో ట్రైన్లో మెల్లిగా మత ప్రచారం ఏంటమ్మా చెవుల్లో మీరు?
అబద్ధం, అది మీరే సాక్ష్యం.
ఆ?
మీ ప్రభు అబద్ధం కాబట్టి మీరే సాక్ష్యం.
ట్రైన్లో మత ట్రైన్లో మత ప్రచారాలు ఏంటి?
అందుకే ఇప్పుడు మేము ఎంతమంది హిందువులు ఉన్నాం, ఇంతమంది హిందువులు ఉన్నాం.
ఆ?
ఎవరన్నా
మా దేవుడి దగ్గర రమ్మని చెప్పుకోం.
ఉమ్.
ఇప్పుడు మీ పక్కన కూర్చుంది కదా, మీరు ఏంటంటే క్రిస్టియన్నా, మా ప్రభు మా మా కృష్ణుని నమ్ముకోవచ్చు కదా, మా శివుని నమ్ముకోవచ్చు కదా, ఇది అందా అనా?
మెల్లిగా చెవులో వేస్తున్నావు.
ఎందుకంటే మేము స్ట్రాంగ్, మేమేం మేమేం చిల్లరోళ్ళం కాదు, అసలు కాదు. మా దేవుళ్ళు పురాతన నుంచి వచ్చిన వాళ్ళు. మీరు ఎక్కడో మధ్యలోంచి వచ్చి మీరు ఏంటంటే మా ఇక్కడ మన మన ఇండియాలో కొంచెం కష్టపడతాం వల్ల తక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి అక్కడి నుంచి అడ్డంగా డబ్బులు పంపేస్తున్నారు. మీరేమో గిఫ్ట్లు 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 ఇచ్చేసి మనల్ని అట్రాక్ట్ చేస్తున్నారు.
లేకపోతే
ఆ లేకపోతే ఏంటి,
ఉమ్.
లేకపోతే ఆవిడ ఆవిడ ప్రయాణం చేస్తారు.
లేకపోతే ఏంటి?
ఆ.
ఒకసారి అన్నాను, మీరు ఎక్కడికి వెళ్ళారు?
ఆవిడ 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 జర్నీ చేస్తున్నారు,
ఆ?
ఆ
మీరు జర్నీ చేస్తున్నారు.
ఉమ్.
మీరు పాలకొండ దిగుతారు, ఆవిడ భీమవరం దిగుతారు. మామూలుగా ఏంటంటే ఎక్కడ ఆగండి, మీకు ఆలోచించేస్తుంది.
మా పూజారికి వచ్చి గుళ్ళో డబ్బులు ఉన్నది. మా పూజారికి వచ్చే డబ్బులు చాలా తక్కువ.
ఎక్కడ దిగుతారమ్మా అంటే సరిపోతుంది, భీమవరం దిగుతాం, ఓకేనమ్మా.
ఆ
హ్యాపీ. అంతేగాని ఇప్పుడు మీరు ఇక్కడ ఇక్కడ కూర్చుని ఈ క్షణంలోనే ఆవిడ చెవిలో
ఆ
ఎంత కేకలేటమ్మా?
కేకలేంటి? నిజం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, నిజం ఎప్పుడు ఇలాగే ఉంటుంది,
కొడతారు, కొడతారు, కొడతారు,
కేకలేంటమ్మా
నిజం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, అబద్ధం ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి.
కొడత కొ- కొడ కొడత కొడతారమ్మా, కొడతారు,
అది నిజం ఇలాగే ఉంటుంది.
మీరు చెప్పకూడదు అలాగా
కొడతారు.
నే- నేనే మీకు ఛాలెంజ్ చేసింది, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. మీ ప్రభు అబద్ధం నిరూపిస్తాం.
గొడవ కాదు, కొడతారు.
చెబుతున్నారు చెవిలో ప్రభు గురించి.
మీరు ట్రైన్ ట్రైన్లో మత ప్రచారం ఏంటి నువ్వు?
మీ ప్రభు అబద్ధం మేము నిరూపిస్తాం. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. చూడండి, మీరే ఛాలెంజ్, అడ్రస్ ఇవ్వండి. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం.
వస్తా.
మీ ప్రభు అబద్ధం అని మేము నిరూపిస్తాం.
ఆ?
ఆ?
నువ్వు మా గుళ్ళోకి రా, మీ చర్చిలోకి మేము వస్తాం.
ఏం అవసరం అవసరం లేదు, అవసరం లేదు,
అసలు నువ్వు ట్రైన్
చర్చిలోకి వస్తాం, నువ్వు
అవసరం
కదమ్మా,
గుళ్ళోకి వస్తావా?
లేదు.
అలా కాదు సార్, నేను అడిగేది ఏంటంటే.
అవును.